నన్ను ఎక్కడికి వెళ్ళినా కానీ అంబేద్కర్ గారు అంటే రాజ్యాంగ, భారత రాజ్యాంగ రాసిన వారి వ్యక్తి కింద ఆయన బాగా గుర్తిస్తారు, ఆయన భారతరత్న.
ఉమ్.
మరి అటువంటిది ఈ ఆర్బీఐ దీనికి దానికి ఏం సంబంధం ఉంది ఆయనకి కరెన్సీ నోట్లు?
ఉమ్.
కానీ చాలా చదువుకున్న వాళ్ళు కూడా అడుగుతారు. మనం అసలు అంబేద్కర్ గారు అన్ని చదివి వచ్చిన తర్వాత, విద్యావంతుడైన తర్వాత ఆయన ఇంపీరియల్ బ్యాంకు నైన్టీన్ ట్వంటీ వన్లో కుప్పకూలిపోయింది, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది, రూపాయి వాల్యూ దారుణంగా పడిపోయింది వివిధ దేశాల్లో ఈ బ్రిటిష్ గవర్నమెంట్ది పడిపోయినప్పుడు ఇండియా పెద్ద ఎకానమీ, పెద్ద దేశం అన్న ఉద్దేశంతో అంబేద్కర్ గారు అప్పుడు ఈ రూపాయినో ఇది కరెన్సీ ఈ ఎకానమీ మీద వేసిన కమిషన్లు, రెండు కమిషన్లు ఉన్నాయి ఆ రోజుల్లో, హిల్టన్ యంగ్ కమిషన్ అని, అలా రాయల్ కమిషన్ అని.
ఓకే.
ఆ కమిషన్స్కి చక్కటి సూచనలు అంబేద్కర్ గారు ఇవ్వడం, అలాగే ఆయన స్వయంగా the problem of the rupee and its origin అని ఒకటి, తర్వాత the history of Indian banking అనే మంచి పుస్తకాల ద్వారా ఈ ఆర్థిక రంగాన్ని, భారతదేశ ఆర్థిక రంగాన్ని బ్రిటిష్ గవర్నమెంట్కి మరి ఎంతో సవివరంగా ఆయన సమర్పించడం జరిగింది.
ఓకే.
దాంతో వారు ఇంప్రెస్ అయ్యి భారతదేశానికి ప్రత్యేకంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉండాలి అన్న ఉద్దేశంతో వారు భారతదేశంలో ఇండియన్ మన బ్యాంక్ని వారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని నైన్టీన్ థర్టీ ఫైవ్లో మరి భారతదేశానికి ఒక బ్యాంకు కావాలని మరి ఆ రోజుల్లో ఆయన చక్కటి సూచనలు చేయడంతో ఫస్ట్ ఏప్రిల్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో స్టార్ట్ అయింది మన భారతీయ రిజర్వ్ బ్యాంక్.
ఉమ్. ఉమ్.
ఈ రకంగా అంబేద్కర్ గారి మరి ముఖ్య పాత్ర మనకి రిజర్వ్ బ్యాంకులో కనిపిస్తుంది.
ఉహు.
కాబట్టి కరెన్సీ నోట్లకి లేదా వారిని కూడా వేసి, అలాగే భారత రాజ్యాంగ నిర్మాత ఇవాళ తొంభై శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ, సప్రెస్డ్ క్లాస్ అన్నింటినీ కూడా ఈ దేశంలో ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది వారు రాజ్యాంగంలో వారికి వివిధ ఆర్టికల్స్ ద్వారా, వివిధ సెక్షన్స్ ద్వారా వారి చక్కటి భారతదేశానికి మరి ఇవాళ ఇంత చక్కగా దేశంలో ప్రశాంతత, అన్ని వర్గాలు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవడానికి కారణం భారత రాజ్యాంగం, అద్భుతమైన రాజ్యాంగం.
అదే. ఇమ్మడేశారు.
దీనికి ఆయన ఎన్ని రోజులు కష్టపడ్డాడో మహానుభావుడు. మరి ఎన్ని రాజ్యాంగాలు, అమెరికా రాజ్యాంగం, ఫ్రెంచ్ రాజ్యాంగం, బ్రిటిష్ రాజ్యాంగం, వీటిని కూలంకషంగా ప్రపంచంలో ఉన్న ఆ రాజ్యాంగాల్లో ఉన్న చక్కటి విషయాలన్నీ కూడా భారతీయ సమాజానికి, భారతీయ ప్రజలకి సరిపడేటట్టు ఆయన అన్ని తీసుకొచ్చి ఏలెత్తు చూపించేటట్లేదు. అంబేద్కర్ గారు మరి వారు ఆ రోజు తీసుకున్న శ్రద్ధ, వారి కమిటీ తీసుకున్న శ్రద్ధ సుస్పష్టంగా మనకు తెలుస్తుంది. అందుకని అంబేద్కర్ గారికి మరి ఒక రకంగా బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగాను, అలాగే మరి భారతదేశాన్ని వివిధ రంగాల్లో ఆయన చేసిన సేవలకు కాను మరి వాళ్ళు మనమంతా కూడా మరి వారిని ప్రశంసించుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో నోట్ల మీద కూడా వారి మరి కరెన్సీ నోట్ల మీద వారి బొమ్మ కూడా ఇస్తే ఈ వర్గాలన్నీ కూడా సంతోషించి భారతదేశంలో మాకు కూడా మంచి స్థానం ఉంది అని స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ అంబేద్కర్ ముఖ చిత్ర సాధన సమితి కరెన్సీ నోట్లపై సాధన సమితి జరిపోతుల పరశురామ్ గారు మొదలుపెట్టడం జరిగింది. ఆ ఉద్యమంలో అనేక మంది మిత్రులు దానికి అండగా ఉంటున్నారు. అందులో నేను జాతీయ సలహాదారుడుగా నేను కూడా వారితో ప్రయాణిస్తున్నాను. ఈ వార్త రీసెంట్గా రావడంతో మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మీతో కూడా పంచుకుంటున్నాను.